క్రీస్తు పూర్వం నాలుగు వందల తొంభై ఆ ప్రాంతంలో పారసీక మహాసామ్రాజ్యానికి అహష్వేరోషు రాజుగా ఉన్నప్పుడు అతనికి భార్యగా ఉండుటకు, అలానే పారసీక మహాసామ్రాజ్యానికి రాణిగా ఉండుటకు సెలక్షన్స్ జరిగాయి. ఆ టైంలో అప్పటికి పారసీక దేశంలో చెరలో ఉన్న యూదుల్లో నుంచి Esther అనేక మంది కన్యకలతో పాటుగా అంతఃపురానికి తీసుకుని పోబడింది. ఆ సమయంలో Esther ను గూర్చి వ్రాయబడిన మాటలు ఏంటి అంటే, Esther గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ కన్యకలందరూ ఏ షండుడికైతే అప్పగించబడ్డారో ఆ షండు ఈ Esther ని ఎంతో దయగా చూసినట్టుగా మనకు అనిపిస్తుంది. అలానే పదహారవ వచనంలో ఆమెను చూసిన వారందరికీ ఆమె మీద దయ పుట్టెను అనే మాట రాయబడింది. అలానే చివరికి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా రాజు ఆమెను ప్రేమించటం, ఆమె పట్ల దయాదాక్షిణ్యాలు చూపించటం, ఆమెను రాణిగా సెలెక్ట్ చేయటం, అంటే తన కిరీటాన్ని తీసి ఆమెకి ధరింప చేయటం, ఇవన్నీ చూసినప్పుడు నిజంగా ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుందో కదా. ప్రతి తల్లి తండ్రి తమ బిడ్డలు ఇలానే అందరి చేత ప్రేమింపబడాలి అని, అందరి మన్ననలు పొందుకోవాలి అని, అందరూ తమ పిల్లల పట్ల చక్కని దయ కలిగి ఉండాలి అని ఆశపడతారు కదా. నిజంగా Esther జీవితంలో ఎంత గొప్ప ఆశీర్వాదం, ఇలాంటి ఆశీర్వాదం నా పిల్లలకు ఉండాలి అని నిజంగా ప్రతి తల్లి తండ్రి అనుకుంటారు కదా. మరి Esther అంత గొప్ప ఆశీర్వాదానికి ఎలా కారకురాలయ్యింది? ఎందుకు అందరి మన్ననలు పొందుతూ అందరి దయను సంపాదించుకుంటూ చివరికి పారసీక మహాసామ్రాజ్యానికి రాజైన అహష్వేరోషు ఆమె పట్ల దయ చూపించటం, ఆమెను ప్రేమించటం, ఆమెను రాణిగా ఎన్నుకోవటం, ఇవన్నీ చూసినప్పుడు ఎందుకు అంత చక్కని అవకాశాన్ని దేవుడు Esther కి ఇచ్చాడు అని మనం ఆలోచించినప్పుడు ఆమె గురించి ఒక చక్కని మాట బైబిల్లో రాయబడి ఉంది. అదేంటి అని అంటే, ఆ రాణిగా సెలెక్ట్ చేస్తున్నప్పుడు, ఆమెను సిద్ధపరుస్తున్నప్పుడు, ఆమెను అలంకరిస్తున్నప్పుడు ఆమె తనకు నిర్ణయింపబడిన అలంకారము తప్ప మరి ఏమీ కోరలేదు అనే మాట రాయబడింది. కాబట్టి పదిహేను వచనంలో మనం చూసినప్పుడు ఆమె గుణం మనకు కనిపిస్తుంది. పేరాస లేని గుణం, తను తను తగ్గించుకునే గుణం, ఉన్నదానితో సర్దుకుపోయే గుణం, తను తను తగ్గించుకునే మనస్సు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది కదా. ఈ మనసే, ఆమె సుబుద్ధే దేవుని దయను అలాగే అక్కడున్న మనుషుల దయను సంపాదించుకోగలిగింది అని మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి సామెతల గ్రంథంలో రాయబడినట్టుగా వినయ మనస్కుడు ఘనతనందును అని, ఘనతకు ముందు వినయముండును అని, సుబుద్ధి దయను సంపాదించును అని, అలానే ప్రభు చెప్పినట్టుగా తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని ప్రభు చెప్పినట్టుగా నిజంగా అంత గొప్ప ఘనతకు ఆశీర్వాదానికి Esther కారణమయ్యింది అని అంటే ప్రియమైన దేవుని వర్లరా, ఆమె సుబుద్ధి, తగ్గింపు స్వభావం, నిజంగా ఈ సుగుణాలే ఆమెను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాయి, అందరి దయను సంపాదించుకోగలిగాయి. కాబట్టి మనకు అర్థం కావాలి, మనము మన పిల్లలు దేవుని దయను అలాగే మనుషుల దయను మనం సంపాదించుకోవాలి అని అంటే నిజంగా మనం ఎలాంటి స్వభావం కలిగి ఉండాలి, ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి అని చాలా స్పష్టంగా అర్థమయ్యే విషయం కదా ఇది.